ఈ వార్తలు మీకు అందిస్తున్నది telangana reporter news channel.
Road భద్రత అవగాహనపై హెల్మెట్ అవగాహన బైక్ ర్యాలీ ప్రారంభించిన అదనపు ఎస్పీ శేషాద్రిని రెడ్డి. ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించి వాహనాల వేగాన్ని నియంత్రించినప్పుడే రోడ్డు ప్రమాదాలను నివారించడం సాధ్యమని జగిత్యాల జిల్లా అదనపు ఎస్పీ శేషాద్రిని రెడ్డి అన్నారు. రోడ్డు భద్రత మాసోత్సవాల ముగింపు సందర్భంగా శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో పట్టణంలోని ఆర్డీఓ చౌరస్తాలో మరియు సర్దార్ పటేల్ చౌరస్తాలో పోలీస్ శాఖ మరియు లయన్స్ క్లబ్ సంయుక్తంగా నిర్వహించిన ట్రాఫిక్ నియమాలు, హెల్మెట్ వినియోగంపై అవగాహన బైక్ ర్యాలీని అదనపు ఎస్పీ శేషాద్రిని రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలు రోడ్డు ప్రయాణం సమయంలో సురక్షితంగా తమ గమ్యాన్ని చేరుకోవడం, డిఫెన్సివ్ డ్రైవింగ్ సంస్కృతిని అలవాటు చేసుకోవడమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, ఈ అవగాహన కార్యక్రమాల ద్వారా ప్రజల్లో చైతన్యం పెరిగి ప్రమాదాలు కొంతమేరకైనా తగ్గుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలు ట్రాఫిక్ నియమాలను పాటించి పోలీస్ శాఖకి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో D S P Raghuchander, town inspector Karunakar, D T O Srinivas, traffic S I Mallesham, M V I Venkanna, A M V I Abhilash, traffic సిబ్బంది పాల్గొన్నారు.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telangana reporter news channel.
జగిత్యాల జిల్లా కేంద్రంలో ఘనంగా జంతు సంక్షేమ పక్షోత్సవం నిర్వహణ. పాల్గొన్న అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత. జంతు సంక్షేమ పక్షోత్సవం కార్యక్రమంలో భాగంగా జడ్పీహెచ్ఎస్ పాఠశాల పురాణపేటలో జరిగిన ఒక కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత మరియు జిల్లా పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ బి ప్రకాష్ పాల్గొన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు జనవరి పద్నాలుగు నుండి జనవరి ముప్పై ఒకటి వరకు జంతు సంక్షేమ పక్షోత్సవాన్ని జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. శనివారం మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో జరిగిన ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ బిఎస్ లత మాట్లాడుతూ ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యం జంతువుల పట్ల మానవీయ దృక్పథాన్ని పెంపొందించడం అన్నారు. జంతు సంక్షేమం, ఆరోగ్యం, సంరక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమన్నారు. ఈ సందర్భంగా పశువులకు తగిన ఆహారం, నీరు, నివాసం కల్పించడం, వ్యాధుల నివారణ, టీకాల ప్రాధాన్యత, జంతువులపై హింస నివారించడం వంటి అంశాలపై ఆమె వివరించారు. పక్షోత్సవంలో భాగంగా విద్యార్థులకు వ్యాసరచన మరియు చిత్రలేఖనం వంటి పోటీలు కార్యక్రమాలు నిర్వహించినట్లు ఈ సందర్భంగా జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి బి ప్రకాష్ వివరించారు. జంతువులు మన జీవన భాగస్వాములని, వాటి సంరక్షణ ప్రతి పౌరుని బాధ్యత అని పేర్కొన్నారు. ఈ జంతు సంక్షేమ పక్షోత్సవ కార్యక్రమాల్లో ప్రజలు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు చురుగ్గా పాల్గొని విజయవంతం చేయాలని అధికారులు ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో సహాయ సంచాలకులు డాక్టర్ మదన్ మోహన్, పశు వైద్య అధికారి డాక్టర్ నరేష్ గడ్డం, డాక్టర్ వాసు పావని, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు తిరుపతి రామకృష్ణ, చంద్రశేఖర్, ఎల్ఎస్సి రవీందర్, కార్యాలయ సహాయకులు రాజేందర్, విద్యార్థులు పాల్గొన్నారు.
అవగాహన, అదేవిధంగా వారోత్సవాలు కండక్ట్ చేయడానికి విచ్చేసినటువంటి జిల్లా పశు సంరక్షణాధికారి, అదేవిధంగా కల్లెడ నుంచి విచ్చేసినటువంటి మండలాధికారి మరియు మీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మరి ముఖ్యంగా టీచర్స్ అండ్ స్టూడెంట్స్ అందరికీ కూడా, మీరు మామూలుగా ప్రతిరోజు క్లా కానీ తెలవాల్సింది ఏంటంటే యూరియా ఎంత ఎక్కువ వేస్తే అంత ఇదిగా పెరుగుతుంది, కానీ దాని బలమైన కాయలు, పండ్లు, వడ్లు, గింజలు రావు. కొమ్మ పెరుగుతుంది బాగానే పచ్చగా, కానీ ఉండాల్సినంత నాణ్యతతో ఈ గింజ ఉండదు. అందుకనే మనం ఈ పశువులను పెంచుకొని వాటి యొక్క పెంటని కానీ ఇవి కానీ వేసుకుంటే మంచిది. తర్వాత ఈ ఎరువులు వేయడం వల్ల ఇంకేం నష్టమో తెలుసా? తెలుసా మీకు? ఎర్రలు ఉంటాయా? ఎర్రలు వానపాములు. ఆ వానపాములు చచ్చిపోతాయి. ఆ వానపాములు చచ్చిపోతే నష్టం ఎంత? సైన్స్ స్టూడెంట్స్ ఎవరున్నారు నైన్త్ టెన్త్లో చెప్పిన చెప్పగలిగే వాళ్ళు?
డాగ్ని పెంచుకుంటున్నాను అన్నారు కదా, సో మీ డాగ్కి వేయించుకున్నారా రేబీస్ వ్యాక్సినేషన్?
ఎస్.
ఎస్. ఎప్పుడు వేయించిండ్రు?
One month before.
One month before. Thank you. So ఈ రేబీస్ అనేది ఒక జునాటిక్ వైరల్ డిసీజ్. అంటే ఒక డాగ్కి ఉన్న డిసీజ్ అనేది హ్యూమన్స్కి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో ఇది అనేది నార్మల్గా పిచ్చి కుక్కలు కరిస్తే వస్తుంది. సో ఈ రేబీస్ వ్యాధి అనేది జునాటిక్ డిసీజ్ కాబట్టి మనుషులకు కూడా వస్తుంది కాబట్టి we have to be careful. ఇప్పుడు నార్మల్గా మీరు రోడ్ మీద డాగ్స్ని చూస్తుంటారు కదా, సమ్ టైమ్స్ అనిపిస్తుంది పాపం we will feed, ఒక రోటీయో అన్నమో పెడదాము, ఒక రెండు బిస్కెట్లు ఇద్దాము అని అనుకుంటాము. కానీ కేర్ఫుల్గా ఇవ్వాలి, ఎందుకంటే మనకు తెలియదు కదా అది పిచ్చి కుక్కనా మంచి కుక్కనా, అది ఎలా ఉందో దాని సిచ్యువేషన్ ఏంటో తెలియదు కాబట్టి కేర్ఫుల్గా better try to avoid it. And rabies పిచ్చి కుక్క కరవగానే వెంటనే ఏం చేయాలి? వ్యాక్సినేషన్ వేయించుకోవాలి. ఎక్కడ వేస్తారు వ్యాక్సినేషన్? ఎస్, హ్యూమన్ హాస్పిటల్కి వెళ్ళగానే వ్యాక్సిన్ డోస్ వేస్తారు. ఇట్లాంటి జునాటిక్ డిసీజెస్ ఇంకా మనకు తెలియని చాలా ఉన్నాయి.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telangana reporter news channel.
Special intensive revision mapping ప్రక్రియను వేగవంతం చేయాలి. వీడియో కాన్ఫరెన్స్లో తెలంగాణ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సి సుదర్శన్ రెడ్డి శనివారం సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో హైదరాబాద్ నుండి తెలంగాణ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి C Sudarshan Reddy special intensive revision నిర్వహణపై అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో జగిత్యాల జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయం నుండి జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో పాటుగా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత, జగిత్యాల, మెట్పల్లి ఆర్డీఓలు మధుసూదన్, శ్రీనివాస్, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు హకీం, తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి శ్రీ సుదర్శన్ రెడ్డి వీరితో మాట్లాడుతూ అన్ని జిల్లాల్లో special intensive revision sir mapping ప్రక్రియను మరింత వేగవంతం చేసి రివిజన్ శాతం పెంచేందుకు తగిన చర్యలు తీసుకోవాలన్నారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మ్యాపింగ్లో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా ప్రతి ఇంటి నుండి ఖచ్చితమైన వివరాలు సేకరించాలన్నారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మ్యాపింగ్ శాతాన్ని పెంచేందుకు బూత్ లెవెల్ ఆఫీసర్లు తప్పనిసరిగా ఫీల్డ్ విజిట్ చేసేలా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇంటింటి సర్వే ద్వారా ఓటర్ల వివరాలను నిర్ధారించి శాతం పెంచే దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు తమ బూత్ లెవెల్ ఏజెంట్లను వెంటనే నియమించుకునేలా చర్యలు తీసుకోవాలన్నారు. మ్యాపింగ్ సమయంలో తప్పు ఎంట్రీలు, తప్పు లింకింగ్ జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఓటర్ల సౌలభ్యం కోసం బుకే కాల్ సదుపాయంపై విస్తృత ప్రచారం నిర్వహించాలన్నారు. ప్రతి ఓటర్ పేరు సరైన పోలింగ్ స్టేషన్కు మ్యాప్ కావడం ప్రజాస్వామ్యానికి కీలకమని, అధికారులు, సిబ్బంది పూర్తి బాధ్యతతో పనిచేయాలని జిల్లా ఎన్నికల అధికారులకు ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి సూచించారు. ఈ సందర్భంలో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సత్యప్రసాద్ వివరిస్తూ జగిత్యాల జిల్లాలో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం జరిగిందని తెలిపారు. వంద శాతం పూర్తయ్యేలా అధికారులందరూ సమన్వయంతో పనిచేసి ఈ ప్రక్రియను పూర్తి చేస్తున్నారని వివరించారు.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.